అంటే పొద్దున పూట ఒకటి కావాలి ఆ అమ్మాయికి, మధ్యాహ్నానికి ఇంకొకటి కావాలి, సాయంత్రం 4 o'clock ఒకటి కావాలి, నైట్కి ఇంకొకటి కావాలి. ఏ marriage అయినా వేస్టే. లవ్ లో సక్సెస్ లేదు, అరేంజ్ లో కూడా అండర్స్టాండింగ్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి అమ్మాయిల పేరెంట్స్ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే అమ్మాయిలు అంతకంటే దారుణంగా తయారయ్యారు. ఇప్పుడు ఉన్న అటువంటి అమ్మాయిలు పేరెంట్స్ వాడు వయసులో పెద్దోడైనా పర్వాలేదు, పెళ్ళం పిల్లలు ఉన్నోడైనా పర్వాలేదు, ఎటువంటి వాడైనా పర్వాలేదు, కానీ వాడికి ఆస్తులు ఉంటే చాలు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేస్తున్నారు. ఈ అమ్మాయికి 30 ఏళ్ళు వచ్చినా పర్వాలేదు, 35 ఏళ్ళు వచ్చినా పర్వాలేదు, ఎంతైనా ఇంట్లో ముదిరిపోయినా పర్వాలేదు, అలా ఇచ్చేసేస్తున్నారు. మన వైజాగ్ అవతల ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ లో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి మగ దిక్కు లేడు. ఆ తల్లి ఎంతటి నీచమైనటువంటి ఆలోచన ఆలోచించింది అంటే చాలా నీచాతి నీచంగా ఆలోచించింది. విజయవాడలో ఒక అతను ఉన్నాడు. అతనికి పెళ్లి కాలేదు. అతనికి దగ్గర దగ్గర 40 సంవత్సరాల వరకు వయసు ఉంది. ఆ 40 సంవత్సరాల వ్యక్తిని ఈ అమ్మాయికి ఇచ్చి కట్టబెట్టి ఇతని ఆస్తులన్నీ ఈ అమ్మాయి పేరు రాపించుకొని అతనితోటి ఈవిడ సహజీవనం చేద్దామని చూస్తుంది తల్లి. అమ్మాయినిచ్చిన పెళ్లి చేసిన అత్తగారు అల్లుడితోటి సహజీవనం చేయడానికి దిగజారిపోయింది తల్లి. ఇలా ఇంత డబ్బు కోసమే గాని, ఆస్తుల కోసమే గాని, ప్రాపర్టీస్ కోసమే గాని ఇంత దిగజారిపోయి ఇంత
అంటే ఇట్లా వరుసలు విలువలు లేకుండా ఎలా అవుతుంది?
వావి వరుసలు మరచి కూడా ఎంత చండాలంగా అంటే అంత చండాలంగా తయారైపోయారు ఈ ఆడవాళ్ళు. ఆవిడకి ఇప్పుడు దగ్గర దగ్గర 50-55 ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఆవిడకి కొత్తగా సహజీవనచారుడు కావాలా? సహజీవనచారుడు కావాలి అంటే పిల్లల్ని ఒప్పించి పిల్లల ముందర ఎవరినైనా కట్టుకో, తోడు నీడుగా ఉండండి, అంతేగాని అమ్మాయిని ఇచ్చి కట్టబెట్టి అతని ఆమె భర్తతోటి నువ్వు సహజీవనం చేస్తావా?
వాళ్ళ కూతురికి అన్యాయం చేసినారు.
కూతురికి అన్యాయం చేస్తుంది కదా ఆ కూతురికి. మరి ఈ నిజాలు ఎక్కడ తెలియవో ఏమో తెలియదు. ఆ కూతురు ఒప్పుకుందంట ఆ పెళ్లి చేసుకోవడానికి. ఆ పెళ్లి చేసుకోవడానికి ఆ కూతురు ఒప్పుకుందంట. అలా ఒప్పుకోవద్దు కదా. మరి ఆ అమ్మాయి కథ ఏందో నాకు అర్థం కావట్లేదు.
మరి ఇదన్నీ చూస్తుంటే love marriage బెస్ట్ అనుకోవచ్చు కదా. అంటే అమ్మాయి పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు కదా.
love marriage అండర్స్టాండింగ్ ఉండదు కదా. love marriage లో అండర్స్టాండింగ్ ఉండదు. ఆ అమ్మాయి అంతో ఎంతో చదువుకుంది, చదువుకున్న అమ్మాయి అట్లా వెళ్ళిపోయింది అనుకో, ఈ అమ్మాయి ఎప్పుడు వచ్చిద్దా, వాడిని ఎప్పుడు ఎడగొడదామా, ఈడికి ఈ అమ్మాయికి వాడికి ఎప్పుడు తగాదాలు పెడదామా, ప్రేమించిన వాడికి ఈ అమ్మాయికి, ఇలా ఉన్నారు. కానీ పేరెంట్స్ వాళ్ళు మాత్రం అమ్మాయిల జీవితాలకి ఒక చక్కటి దారి వేయట్లేదు, అమ్మాయిల భవిష్యత్తులకు ఒక చక్కటి దారి వేయట్లేదు. మన రహమత్ నగర్ ఏరియా, హైదరాబాద్ లో రహమత్ నగర్ ఏరియా అని ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో ఒక ఎదవని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఇంకొక అమ్మాయి. ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారు ఎటువంటి బాధలు పెడుతుందంటే అటువంటి బాధలు పెడుతుంది. వాడు ఎక్కడ పడితే అక్కడ కొడతాడంట, కొడతాను నేను చంపేస్తానని కూడా బెదిరిస్తాడంట. ఇప్పుడు వైజాగ్ లో అవతల విలేజ్ లో విషయాలు ఇలా ఉంటే, హైదరాబాద్ నగరంలో ఒక ఏరియాలో ఒక బస్తీలో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఇలాగున్నాయి. కడుపుతోటి ఉంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కడుపును సైతం చిదిమేస్తానని బ్లాక్ మెయిల్ చేస్తుందంటే ఆ అబ్బాయి తల్లి. అంటే ప్రేమించి నీ ఇంటికి వచ్చిందని నీకు ఇంత చులకనా? నీ ఇంటి వంశవృక్షాన్ని నిలబెడుతుంది కదా, ఇది మరచి నువ్వు ఆ కడుపులో బిడ్డను ఎలా చిదిమేస్తానని చెబుతావు? నువ్వు తినే తిండిలో ఏదో ఒకటి పెట్టేసేస్తాను, నీ కడుపులో పీడ పోతుంది, నువ్వు పోతావు అని మాట్లాడుతుందంట. ఆడపిల్లలని ఇచ్చి పెళ్లి చేయలేక కొంతమంది అబ్బాయిలు ఇలా మిగిలిపోతే ఇటువంటి అమ్మాయిలు ఇటువంటి ఎదవలని, ఇటువంటి సన్నాసులని నమ్మి వీళ్ళ చేతుల్లో వీళ్ళ జీవితాలని అప్పచెప్పి ఇలా జీవితాలను నాగం చేసుకుంటున్నారు. ఇటువంటి సమాజంలో ఇటువంటి అమ్మాయిలు, అటువంటి తల్లులు ఉన్నటువంటి సమాజంలో ఇక్కడ love marriage జరిగితే బెటరా, arranged marriage జరిగితే బెటరా అంటే ఈ రెండు మ్యారేజ్ల విషయాలలో ఫెయిల్డ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే ఈ రెండు మ్యారేజీలలో ఒక లవ్, ఒక ప్రేమ లేదు, ఒక ఆప్యాయత లేదు, ఒక అనురాగం లేదు, ఏమీ లేవు. ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఉంటే కలిసి ఉంటున్నారు, ఒక అమ్మాయికి నచ్చినట్టు ఉంటే ఉంటున్నారు, లేకపోతే డైవర్స్, విడాకులు. కోర్టులో ఇవాళ ఆ కేసులు ఈ కేసుల కంటే కూడా ఏ ఫ్యామిలీ కోర్టులోకి వెళ్ళినా విడాకుల కేసులు ఎక్కువైపోయాయి. సింగిల్ గా బ్రతకడానికి అలవాటు పడుతున్నారు. అలాగే అలవాటు పడండి, అలాగే బ్రతకండి. ఎవరొద్దని చెప్పారు మిమ్మల్ని? ఎవరొద్దని చెప్పలేదు కదా. కానీ ఇలా పెళ్లిళ్ళు చేసుకొని ఎదుటి వాళ్ళ అబ్బాయిల జీవితాలే గాని ఎదుటి ఆడపిల్లల జీవితాలే గాని ఇలా ఆగం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు. ఇలా ఇలా ఈ ఒక అమ్మాయి, చదువుకున్న అమ్మాయి ఎలా ఉంటుంది అంటే, పొద్దున పూట ఒకటి కావాలి ఆ అమ్మాయికి, మధ్యాహ్నానికి ఇంకొకటి కావాలి, సాయంత్రం 4 o'clock ఒకటి కావాలి, నైట్కి ఇంకొకటి కావాలి. ఈ రకంగా మెయింటెనెన్స్ చేస్తుంది అమ్మాయి. ఆ అమ్మాయి చదువుకు వస్తుంది వేరే ఊరు, ఉద్యోగానికి వస్తుంది వేరే ఊరు. ఇటువంటి లింకులు పెట్టుకొని ఇటువంటి సహజీవనం చేస్తూ ఆ అమ్మాయి జీవితాన్ని ఆ అమ్మాయి ఎంత ఆగం చేసుకుంటుంది అంటే అంత ఆగం చేతులారా చేసుకోవడం.
ఏంటి మేడం రీజన్స్ ఏంటి అనుకోవచ్చు మేడం అలా తిరగడానికి కానీ అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోవడానికి కానీ ఏమై ఉంటాయి?
డబ్బు, ఫ్రీడమ్, ప్రైవసీ, కేవలం ఇవే. అవతల అబ్బాయిల జీవితాలు ఆగమైపోతున్నాయి. వాడు వాడుకుంటున్నాడు ఈ అమ్మాయిని, ఈ అమ్మాయిని వాడేం ఊరకనే వదిలిపెడతలా, వాడు వాడి ఇష్టం వచ్చినట్టు వాడుతున్నాడు, వాడు వదిలేస్తున్నాడు. అది ఇలా తయారయ్యారు అబ్బాయిలే కానీ అమ్మాయిలే కానీ ఈ రకంగా తయారయ్యి. ఇక సిటీలలో అయితే ఇక చెప్పక్కర్లేదు, విలేజ్లలోనే ఇటువంటి అమ్మాయిలు, ఇటువంటి అమ్మాయిల అమ్మలు ఉన్నారు అంటే ఇక సిటీలలో ఎలా ఉంటుందో చూడు. ఆస్తులు అడుగుతున్నారు, అంతస్తులు అడుగుతున్నారు అంటే 20 ఏళ్ళ అమ్మాయి, 24 ఏళ్ళ అబ్బాయికి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళకి ఒక 50 ఏళ్ళు వచ్చినప్పుడు సంపాదించుకోలేరా? వీళ్ళకి ఏమైనా భర్తలు చనిపోయి ఆస్తులు అడుగుతున్నారా? లేదు కదా. అటువంటి పెద్దవాళ్ళని కూడా పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఈ అబ్బాయిలతోటి కాంప్రమైజ్ అవ్వడానికి అమ్మాయిలు ఎవరు ఒప్పుకోవడం లేదు. అమ్మాయిల పేరెంట్స్ అంతకంటే ఇది అవ్వడం లేదు. ఇప్పుడు సరే, ఒక భర్త వదిలేశాడు, ఒక భర్త చనిపోయాడు, సెకండ్ లైఫ్ లో ఒక తోడు కావాలి అనుకుంది ఒక ఆమె. భార్య చనిపోయిందో భార్య వదిలేసిందో అతనికి సెకండ్ లైఫ్ లో ఒక తోడు కావాలి అనుకున్నాడు. అతని దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ మహిళ ఆ ప్రాపర్టీస్ కోసం డిమాండ్ చేసింది అంటే సెకండ్ లైఫ్ సెకండ్ లైఫ్ లీడర్ రోల్ చేయడం కోసం అటువంటి డిమాండ్ చేసిందంటే ఒక లెక్క ఉంది. తను ఒక ప్రాపర్టీ అడిగింది అంటే ఒక ఇల్లు అడిగిందా, ఒక వాకులు అడిగిందా, లేకపోతే అప్పులుంటే తీర్చమని అడిగిందా, ఇటువంటి అన్ని అడిగిందంటే ఈ సెకండ్ లైఫ్ లీడ్ రోల్ కోసం అడిగిందంటే ఒక లెక్క ఉంది. కానీ వీళ్ళు ఫస్ట్ లైఫ్ లీడ్ రోల్ కోసమే ఇటువంటి డిమాండ్లు పెడుతున్నారు అమ్మాయిలు. మరి ఈ యువత ఎటుపోతుంది?
ఏం చెప్తారు మేడం, ప్రజెంట్ సిచ్యువేషన్ లో అసలు సిన్సియర్ లవ్ ఉందంటారా?
లేదు, లవ్ అన్న మాటకి అసలు అర్థమే లేదబ్బాయి. లవ్ అన్న మాటలో నిజమే లేదబ్బాయి. ప్రేమ అన్నదానికి నిజాయితీ లేదబ్బాయి.
అంటే ఇప్పుడు కనిపిస్తున్న ఈ జంటలన్నీ ఏమనుకోవచ్చు మేడం? ఎందుకు వీళ్ళు తిరుగుతున్నారు? వీళ్ళు ఎంతవరకు పెళ్లి చేసుకునే ఛాన్స్?
టైం పాస్, పెళ్ళిళ్ళు అయితే ఎవరికి కావు. Time pass, money. అబ్బాయి జేబులో కట్టేసుకొని వస్తే శుభ్రంగా అది ఖాళీ చేసి పంపించిద్ది. ఇలా ఉన్నారు అమ్మాయిలు. అమ్మాయిల గురించి ఇలా మాట్లాడుతున్నాను, ఒక ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడుతున్నాను అంటే నేను ప్రతి ఒక్క అమ్మాయిని చదువుతున్నాను, ప్రతి ఒక్క పేరెంట్స్ ని చదువుతున్నాను కనుకనే నేను ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వగలుగుతున్నాను. నన్ను అమ్మాయిలు చాలా మంది తప్పుగా అర్థం చేసుకోవచ్చు, కానీ వాళ్ళ మనోగతాలు వాళ్ళ మనోభావాలు వాళ్ళకి తెలుసు. తెలుసుంటే ఎదుటి మహిళ మా గురించి ఎందుకు మాట్లాడుతుంది, ఇంకా మేము మారకపోతే ఒక మహిళగా మా గురించి ఇలా కించపరిచినట్లు మా గురించి ఇలా మాట్లాడుతుంది అంటే ఇంకా మేము మారకపోతే రేపటి రోజున మా భవిష్యత్తులు ఏంటి, మేమేంటి అని ఆలోచించుకొని ఇప్పటికైనా అమ్మాయిలే కానీ అమ్మాయిల పేరెంట్సే కానీ మారి మంచి అబ్బాయిలని, తగిన అబ్బాయిలని, అంటే లక్షల్లో శాలరీలో, లగ్జరీ లైఫ్లో, కారులో, విల్లాలో, బంగ్లాలో అడగొద్దమ్మా. అడిగితే మీ ఇంట్లో మీ అమ్మాయి మీ ఇంట్లోనే ఉండిపోతుందమ్మా. మీ అబ్బాయికి వండి పెడతానికి, నీ కొడుకుకి వండి పెడతానికి నీ కూతురు ఉండాలా? నువ్వు పోయి దేశం సంచారం చేసి వస్తావా? ఈ తల్లి ఇలా ఆలోచించింది ఒక తల్లి, నా కూతురు నా ఇంట్లోనే ఉంటే పెళ్లి చేసుకోకుండా నా కొడుకు కొండి పెట్టుకుంటూ నా కూతురు నా కొడుకు ఇంట్లో ఉంటా ఉంటంటే నేను పోయి దేశ సంచారం చేసి వస్తా. ఇది చేసే దేశ సంచారం ఏమి లేదు. ఇన్స్టాలో వాగడం, ఫేస్బుక్ లో వాగడం, వాళ్ళని వీళ్ళని తిట్టడం, వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి చెప్పడం, ఇదే చేసే పని. ఇటువంటి తల్లులు ఉన్నటువంటి ఈ అమ్మాయిలు వీళ్ళ అమాయకత్వాన్ని ఈ తల్లులు ఇట్లా పెట్టుకొని ఒక కొడుకు కోసం ఒక కూతురు జీవితాన్ని బలి చేసేసింది ఒక తల్లి. ఈ కూతురు ఈ కొడుకు వండి పెడతా ఉండాలంట, ఈ తల్లిపై ఊరు ఊరు తిరిగి వచ్చిందంట. ఈ తల్లి చేసే కష్టం ఏమీ లేదు, ఈ తల్లి చేసే కష్టం ఏమీ లేదు, సరదాగా ఊరు తిరిగి వచ్చింది వాడిని వీడిని ఎమ్మడి పెట్టుకొని. అల్లుడినే ఉంచుకుందాం అనుకున్న తల్లి అంటే ఆ తల్లి ఎంత గనురాలో చూడు. కూతురికి పెళ్లి చేసి ఆ కూతురు మొగుడుతోనే సహజీవనం చేద్దాం అనుకున్న తల్లి ఎంత గనురాలో చూడు. ఇటువంటి తల్లులు కూడా ఉంటారా? పిల్లల కన్న కూతురు జీవితం ఆగం చేసేటటువంటి తల్లులు కూడా ఉంటారా? ఏమో నాకైతే తెలియదు. ఈ మాత్రం రియాలిటీగా ఇంపాక్ట్ గా జరుగుతున్నటువంటి విషయాలు, ఈ రియల్ గా పక్కా అంటే నగ్న సత్యాలు అన్నమాట, నిక్కాసైన మాటలు అన్నమాట ఇవి, నిక్కాసైన కార్యక్రమాలు ఇవి. వీటికి ఎక్కడా మార్పు లేదు, చేర్పు లేదు, వీళ్ళలో మార్పు రాదు. ఎప్పుడైతే అమ్మాయిల పేరెంట్స్ మారుతారో పెళ్ళిళ్ళు జరుగుతాయి, అమ్మాయిలు బాగుంటారు, అబ్బాయిలు బాగుంటారు, ఒక కుటుంబం ఏర్పడుతుంది, వాళ్ళకి పిల్లలు పుడతారు, వాళ్ళు వీళ్ళు కలిపి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటారు.